ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించడంతో కొత్త సీఎం ఎవరనే దానిపై చర్చ మొదలైంది. ఆ పార్టీ ఎవరికి పగ్గాలు అప్పగిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. సీనియర్ నేతకు ఇస్తుందా, లేక మహిళా నేతకు అప్పగిస్తుందా, లేదంటే అనూహ్యంగా ఏదైనా కొత్త పేరును తెరపైకి తెస్తుందా అనే చర్చ జోరుగా సాగుతోంది. ఈ క్రమంలో సీఎం రేసులో వీళ్లే ఉన్నారంటూ కొంతమందిపై ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా ఆప్ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ను ఓడించిన పర్వేష్ వర్మ పేరు ప్రధానంగా వినిపిస్తోంది. ఆయనతో పాటు విజేందర్ గుప్తా, కైలాస్ గెహ్లాట్, మనోజ్ తివారీ, వేంద్ర వీరేంద్ర సింగ్ దేవా పోటీలో ఉన్నట్లు తెలుస్తోంది. అంతేకాదు దుష్యంత్ గౌతమ్, బన్సూరి స్వరాజ్, స్మృతి ఇరానీ లాంటి వాళ్ళకి అవకాశం ఉన్నట్లు చర్చ జరుగుతోంది. ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీ పీఠంపై బీజేపీకి అధికారం దక్కింది. ఈ నేపథ్యంలో సీఎం ఎంపికపై ఆ పార్టీ హైకమాండ్ ఆచితూచి అడుగులు వేయనుంది. బీజేపీ ఎప్పట్లాగే సీఎం అభ్యర్థి లేకుండానే ఢిల్లీ ఎన్నికల బరిలోకి దిగింది. ఇప్పుడు అనేక అంశాలు, సమీకరణలు పరిగణలోకి తీసుకుని సీఎంను ఎంపిక చేయనుంది. సీఎం పదవికి మరికొంతమంది పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఒకవేళ మహిళను సీఎం చేయాలని పార్టీ హైకమాండ్ భావిస్తే బన్సూరి స్వరాజ్, స్మృతి ఇరానీ పేర్లను పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. సుష్మా స్వరాజ్ కూతురైన బన్సూరి స్వరాజ్ ప్రస్తుతం న్యూఢిల్లీ ఎంపీగా ఉన్నారు. ఒకవేళ దళితుల్ని సీఎం చేయాలని హైకమాండ్ భావిస్తే party national general secretary Dushyant Gautam పేరును పరిశీలించే అవకాశం ఉందని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. ఇక పార్టీలు మారి బీజేపీలో చేరిన అరవింద్ సింగ్ లవ్లీ, రమేష్ బిధూరి పేర్లు కూడా వినిపిస్తున్నాయి.